నమస్తే ఫ్రెండ్స్, నేను మీ చాణక్య గురు. మనము చాణక్య నీతి శాస్త్రంలోని ముఖ్యమైనటువంటి సూత్రాల గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు మరో ముఖ్యమైనటువంటి సూత్రంతో నేను మీ ముందుకు రావటం జరిగినది. అదేమిటనగా, వ్యక్తి ప్రతిరోజును ఎంతో కొంత జ్ఞానాన్ని నేర్చుకోనవలసి ఉంటుంది అని చెప్పబడినటువంటి సూత్రం. ఈ సూత్రాన్ని అనుసరించి ఆ కాలంలో, అనగా చాణక్యుని యొక్క కాలంలో జ్ఞానం అనినటువంటిది శ్లోకాల రూపంలో అందించబడుతున్నది కాబట్టి వ్యక్తి ప్రతిరోజు కనీసం ఒక పూర్తి శ్లోకాన్ని నేర్చుకొనవలసి ఉంటుంది అని చెప్పబడింది. అట్లా వీలు కాని సందర్భాలలో వ్యక్తి ప్రతిరోజు కనీసం శ్లోకములో అర్ధభాగాన్నైనా నేర్చుకొనవలసి ఉంటుంది అని చెప్పబడుతున్నది. అట్లా కూడా వీలు కానటువంటి సందర్భములలో వ్యక్తి ప్రతిరోజు శ్లోకంలోని నాలుగవ భాగమునైనా నేర్చుకొనవలసి ఉంటుంది అని చెప్పబడుతున్నది. అట్లా కూడా వీలు కానటువంటి సందర్భములలో వ్యక్తి ప్రతిరోజు శ్లోకములలో కనీసం ఒక్క అక్షరమునైనా నేర్చుకొనవలసి ఉంటుంది అని చెప్పబడుతున్నది. మీకు అర్థమైందనుకుంటున్నాను. వ్యక్తి నిన్నటి కంటే ఈరోజు జ్ఞాన సమపార్జనలో ఎంతో కొంత అభివృద్ధిని కలిగి ఉండవలసి ఉంటుంది అని చెప్పబడుతున్నటువంటి శ్లోకం. అంటే నిన్నటి కంటే ఈ రోజులో వ్యక్తి ఒక కొత్త శ్లోకాన్ని నేర్చుకోవాలి. అలా వీలు కాకపోతే సగభాగాన్ని, అందులో కూడా వీలు కాకపోతే శ్లోకంలో నాలుగవ భాగాన్ని, అట్లా కూడా వీలు కాకపోతే శ్లోకంలోని ఒక్క అక్షరాన్నైనా. అంటే నిన్నటి రోజు కంటే ఈరోజు జ్ఞానములో ఎంతో కొంత అభివృద్ధిని కలిగి ఉండవలసి ఉంటుంది అని చక్కగా చెప్పబడినటువంటి సూత్రం. మీకు అర్థమైందనుకుంటున్నాను. ఈ విషయంపై మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయగలరని, అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయగలరని మనవి. మరో ముఖ్యమైనటువంటి సూత్రంతో మళ్ళీ కలుస్తాను. మీ చాణక్య గురు. నమస్కారం.